అందరికీ గుడ్ మార్నింగ్. నేను మీ Soujanya. Welcome back to Lasya Harshi YouTube channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము.
మార్నింగ్ టు ఆఫ్టర్నూన్ వరకు వ్లాగ్ అయితే చేద్దామని వీడియో అయితే తీశాను. పిల్లలు వెళ్ళేసరికి నా పని అయితే కంప్లీట్ అయిపోయింది. పిల్లలు వెళ్ళగానే తలస్నానం అయితే చేసుకొని పూజ చేయడానికి బిల్డింగ్ పైకి పూలు తెంపుకురావడానికి అయితే వెళ్ళాను. ఇలా ఎండాకాలం వచ్చేసరికి చెట్లు అయితే చాలా పండుబారిపోతున్నాయి ఆకులు. ఈ చెట్లకి మొన్న వచ్చిన వర్షానికి ఆకులు కింద రాలి మా వారైతే తిట్టారు. ఎందుకంటే ఆకులన్నీ కొట్టుకుపోయి వాటర్ వెళ్ళకుండా చేశాయి. మార్నింగ్ నైట్ అయితే వర్షం పడింది. మార్నింగ్ వెళ్ళి చూసేసరికి మిద్దె మీద మొత్తం వాటరే ఉన్నాయి. ఇలా మొత్తం చెట్లు పెట్టేసరికి చెత్త అంతా జామ్ అవుతుంది అనేసి తిట్టారు. ఇలా ఎండాకాలం అయ్యేసరికి ఏ రోజు పూలు ఆ రోజు తెంపకపోతే చాలా ఎండలు ఎక్కువగా ఉండి ఈ పూలు అయితే మాడిపోతున్నాయి. ఈరోజు నేను పూజ కోసం అయితే పూలైతే తెంపుకుంటున్నాను. ఈ ఎండలకి పూలైతే తక్కువగానే వస్తున్నాయి. కానీ ఈ మధ్యలో పూసి పూసి చెట్లు అయితే చాలా ముసలివయ్యాయి. ఈ సన్నజాజుల చెట్టు అయితే మొన్నటి వరకు కట్ చేశాను కదా, ఇప్పుడే ఎగురొచ్చి మంచిగా పూలైతే వస్తున్నాయి మొగ్గలు. ఈ తెల్ల పూల చెట్టు అయితే వైట్ రోజ్ బాగా పూలు వచ్చాయి. ఇప్పుడైతే మొగ్గలైతే చాలా తక్కువ అయిపోయాయి. వంకాయలు ఈరోజు మార్నింగే తెంపాను నేను. ఈ మధ్య చెట్లను పట్టించుకోవడం అయితే అస్సలు అవ్వట్లేదండి. ఎందుకంటే ఈ పూలు అయిపోయిన తర్వాత మనం కట్ చేస్తాం కదా, కొంచెం కిందికని మళ్ళీ సీజర్తో కట్ చేసినట్టయితే మళ్ళీ ఇగురు వచ్చి మంచిగా గ్రోత్ అయితే వస్తుంది చెట్లకి. చెట్లను ఒకరోజైతే మంచిగా కట్ చేసి వీడియో అయితే చేస్తాను. ఈ మందారం చెట్లు అయితే పెట్టాను. ఒకటేమో పింక్ కలర్, ఒకటేమో రెడ్ కలర్. కానీ ఎప్పుడు దానికైతే పురుగైతే ఉంటుంది. ఇప్పుడు మల్లెపూల సీజన్ కదండి, నేను సమ్మర్ రాకముందే మల్లె చెట్టు అంతా కట్ చేశాను. చాలా గ్రీనిష్గా చెట్టు అయితే బాగా వచ్చింది. ఇప్పుడు వాటికి మొగ్గలైతే ఉన్నాయి. మనం తెంపరాని ప్లేస్లోనే ఎక్కువగా మొగ్గలైతే వస్తున్నాయి. అందిన కాడికి నేనైతే పూలైతే రోజు తెంపుతున్నాను. నాకు పైన కాసిన వంకాయలతోని ఈరోజు కర్రీ అయితే చేశాను. వంకాయ టమాటా కర్రీ, పాలు, అలాగే రైస్ అయితే పిల్లలు వెళ్ళేసరికి, మా వారు వెళ్ళేసరికి పొద్దున్నే వంట అయితే అయిపోయింది. ఈరోజు టిఫిన్ అయితే భక్షాలు చేశాను. ఇలా మార్నింగ్ అయితే గిన్నెలన్నీ తోమేశాను. ఇంకా టిఫిన్ తిన్నవి, టీవీ అలా ఉండిపోయాయి. ఈ మనీ ప్లాంట్ అయితే నేనైతే ఒకరింటి దగ్గర నుంచి దొంగిలించాను. ఇది చెప్పి తీసుకొస్తే పెరగదంట, అందుకే చెప్పకుండా తీసుకొని వచ్చాను. దొంగతనం అయితే చేశాను మనీ ప్లాంట్ని.
ఇప్పుడు నేనైతే ఈ పూజా రూమ్ని మొత్తం క్లీన్ చేద్దామని అయితే ఫిక్స్ అయితే అయ్యాను. ఎందుకంటే మనకి పండగ అయితే ఉంది కదా ముందు. ఇలా మనం రోజు దీపం పెట్టడము, అగరబత్తుల పొగకి మొత్తం టైల్స్ అయితే నల్లగా అయిపోయాయి. టైల్స్ అంతా క్లీన్ చేసి ఫోటోలన్నీ తీసి ఈ పువ్వులు దేవుడికి రోజు పెడతాం కదండి, ఆ పువ్వులు అయితే తొక్కులల్లో వేయకుండా నేనైతే ఒక చెట్టుకైతే వేస్తాను. ఇప్పుడు మనం దేవుడి సామాన్లనైతే అన్నీ తీసి తోముకుంటున్నాను. ఇవి కొంచెం జిడ్డు పోవాలంటే టైం ఎక్కువగా పడుతుందనేసి నేను ఇలా మంచిగా కూర్చొని అయితే అన్నీ క్లీన్గానైతే వాష్ చేసుకుంటున్నాను. నేను పితాంబరితో తోముతాను. పితాంబరిలో కొంచెం నిమ్మకాయ లేదంటే చింతపండు వేసినట్టయితే తొందరగా తెల్లగా అవుతాయి. నేను ఈరోజు నిమ్మకాయ, చింతపండు అలాంటివి ఏమీ వేయకుండా ఓన్లీ పితాంబరితోనే తోముతున్నాను. ఇవి ఎంత తోమినా వన్ టూ డేస్ మంచిగా నీట్గా కనబడతాయి, మళ్ళీ తర్వాత నల్లగా అయిపోతాయి. దీపం పెట్టిన దాంట్లో మళ్ళీ పెట్టకూడదు అని అంటారు కదా, అందుకే అది తీసేసి ఇంకొక జత అయితే పెడతాను. అలానే అన్నీ ఒకటేసారి జమ అయిన తర్వాత తోముకుంటాను నేనైతే. ఎప్పుడన్నా తోమలేని పరిస్థితిలో అయితే టిష్యూతో టిష్యూతో క్లీన్ చేసి అయితే ఇలా పెట్టుకుంటాను. నేను తోమిన తర్వాత తోమక ముందు ఎలా ఉందో చూడండి. ఇలా మనం తోముకుంటే మంచి నీట్గా మెరుస్తూ కనబడతాయి కదా. తోమిన తర్వాత చాలా బాగా అనిపిస్తుంది. తోమక ముందు అయితే చాలా జిడ్డుగా ఉంటుంది. ఈ జిడ్డు పోవడానికి కొంచెం ఎక్కువగా టైం అయితే పడుతుంది కదా. మొత్తానికి ఈ దేవుడి సామాన్లు తోమడం అయితే అయిపోయింది. తోమిన తర్వాత అన్నీ బోర్లించాను, ఎందుకంటే వాటర్ పోవడానికి. ఇలా వాటర్ మరకలు ఉన్నా కానీ మళ్ళీ ఆ వాటర్ ఉన్న దగ్గర నల్లగా అయితే కనబడుతుంది. ఇప్పుడు నేను దేవుడి ఫోటోలు అన్నీ నీట్గా తుడుచుకొని బొట్లు అయితే పెట్టుకున్నాను. అలాగే పైనుంచి తీసుకొచ్చిన ఫ్లవర్స్తోని దేవుళ్ళకి ఫ్లవర్స్ పెట్టి దీపం అయితే పెట్టుకున్నాను. ఈరోజు నేను పూజ అయితే చేసుకున్నాను. నాకు ఇప్పటి వరకైతే పైన పూసిన ఫ్లవర్సే సరిపోతున్నాయి. కింద కూడా మంచిగా వాష్ చేసుకొని పేపర్ వేయొద్దు అని చెప్పారు, అందుకోసమని బ్లౌజ్ పీసెస్ అయితే వేశాను నేను. టైల్స్ క్లీన్ చేసుకొని దేవుడి ఫోటోలని నీట్గా తుడుచుకొని బొట్లు పెట్టుకునేసరికి బ్లౌజ్ పీసెస్ అయితే ఆరాయి. మళ్ళీ వేసి దేవుళ్ళనైతే పూజ చేసుకున్నాను నేను. ఇప్పుడు గిన్నెలు కూడా తోమడం అయితే అయిపోయింది. అల్లం వెల్లుల్లి అయితే పేస్ట్ అయిపోయిందనేసి అల్లం అయితే తీసుకున్నాను. టూ డేస్ అయితే అయ్యింది.
టూ డేస్ మొన్న తీసుకున్నాను. ఈరోజైతే దానికి అల్లం పేస్ట్ పట్టడానికైతే ముహూర్తం వచ్చింది. అల్లానికైతే చాలా మట్టి ఉంది. దానికోసమని నేనైతే ఒక గిన్నె తీసుకొని గిన్నెలోనైతే అల్లాన్ని వేసి వాటర్ వేసి అయితే నానబెట్టుకుంటున్నాను. ఎందుకంటే మంచిగా నానితేనే ఆ మట్టి అనేది పోతుంది. మా వారికి టీ కోసం కొంచెం అల్లం అయితే తీసి పక్కన పెట్టాను. అల్లం మార్నింగ్ అండ్ ఈవినింగ్ కొంచెం కొంచెం వేసుకుంటూ తనకైతే టీ అయితే పెట్టిస్తాను. ఇలా నానబెట్టిన అల్లాన్ని అయితే ఈవినింగ్ అయితే పొట్టు తీసి మిక్సీ అయితే పట్టుకుంటాను. ఈవినింగ్ టైంలో అయితే బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. దాన్ని హెమ్మింగ్ చే ఇప్పుడైతే హెమ్మింగ్ చేస్తున్నాను. ఈ బ్లౌజ్ హెమ్మింగ్ చేసేసరికి పిల్లలకి స్కూల్ టైం అయితే అయ్యింది. పిల్లల్ని అయితే స్కూల్ నుంచి అయితే తీసుకువచ్చాను. పిల్లల్ని తీసుకువచ్చిన తర్వాత ఇలా పిల్లలు నేను అందరం కూర్చొని టీవీ పెట్టుకొని అయితే అన్నం అయితే తింటున్నాము. కంపల్సరీ పిల్లలకి మా పెద్ద పాపకి ఏదో ఒకటి ఉండాలి అని చెప్పాను కదా ఇంతకుముందు వీడియోలోనే. అలా మా పెద్ద పాప అయితే అప్పడాలు అయితే వేయించింది. మేమైతే అన్నం అయితే తిన్నాము. పిల్లలు ఇంటికి రాగానే ఇలా తినడం, సమ్మర్ వచ్చింది కదా, టీవీ అయితే చూస్తుంది ఒక పాప, ఒక ఆమె అయితే పడుకుంది. ఇలా వచ్చిన తర్వాతనే బ్యాగులు అయితే ఒక దగ్గర పడేసి టీవీ లేదు అంటే ఫోను. బయటికి వెళ్ళామంటే చాలా ఎండగా ఉంది. బయట అయితే ఒక్క నిమిషం కూడా నిల్చోలేకపోతున్నాము. ఇంట్లోకి రాగానే ఏసీ ఆన్ చేసుకొని ఏసీ రూమ్లో నుంచి బయటికి అయితే వెళ్ళట్లేదు మా పిల్లలు. మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe.
ఏదైనా ప్రాబ్లం ఉంటే లేదంటే ఎందుకు పని చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ రిలేషన్షిప్ ఇంటి దగ్గరనే ఉన్నాను.
Thanks for watching.
ఇక్కడికి వచ్చిన తర్వాత నాతో క్లోజ్గా ఉండి అన్ని.